సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh వాసులకి, అమరావతి ప్రజలకి నందమూరి బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యే, అలానే Indo American Cancer Institute Basavatarakam cancer ఆసుపత్రి చైర్మన్గా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ ఓ వరం ఇచ్చారు. 8 నెలల్లో అమరావతిలో క్యాన్సర్ హాస్పిటల్ని ప్రారంభిస్తామని చెప్పని ఆయన ప్రకటించారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో హైదరాబాద్లో ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి పీడియాట్రిక్ వార్డ్, అంటే చిన్నపిల్లలకి సంబంధించి క్యాన్సర్ ఎదుర్కొనేటువంటి క్రమంలో ప్రత్యేకమైనటువంటి వార్డుని ఆయన ప్రారంభించారు. ఆ వార్డుకు సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. ఇక్కడ ఐసీయూని కూడా ఆయన ప్రారంభించారు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో బాలకృష్ణ గారు పిల్లల్లో క్యాన్సర్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని చెబుతూ ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ హాస్పిటల్ విస్తరణకు సంబంధించినటువంటి ప్రస్తావనను చేశారు. అదే క్రమంలో 8 నెలల్లోనే ఇక్కడ క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభిస్తాము, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా బాలకృష్ణ అనౌన్స్ చేశారు. ఇది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దక్షిణ భారతదేశంలో ఒక ప్రముఖమైనటువంటి క్యాన్సర్ ఆసుపత్రిగా Basavatarakam Indo American Cancer Hospital and Research Institute ఇది దాదాపు 25 ఇయర్స్గా, 25 ఏళ్లుగా సేవలు అందిస్తుంది. ఇదే క్రమంలో అమరావతి నిర్మాణ సమయంలో గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తి మేరకు క్యాన్సర్ హాస్పిటల్ని అమరావతిలో కూడా ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. 2018 ఎండింగ్, అలానే 2019 జనవరి ఫిబ్రవరి మాసాల్లోనే గతంలో ఈ క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి భూమి పూజ కూడా జరిగింది అక్కడ. ఎందుకంటే ప్రభుత్వం 15 ఎకరాల భూమిని అమరావతి ప్రాంతంలో అలాట్ చేసింది. అయితే 5 ఏళ్లుగా మొత్తం పనులన్నీ పడకేసిన నేపథ్యంలో మళ్ళీ మారిన పరిస్థితులకు సంబంధించినటువంటి నిర్ణయాల్లో ఇది యాక్చువల్గా క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించాలనుకున్నటువంటి నమూనా ఇది. సో ఈ ప్రకటన చేసిన తర్వాత, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం తర్వాత నందమూరి బాలకృష్ణ విజయవాడ బయలుదేరి వెళ్ళారు. ఆయనకి గన్నవరం ఎయిర్పోర్ట్లో అభిమాన జన సందోహం, పైగా పద్మభూషణ్ అవార్డు అనౌన్స్ అయిన తర్వాత మొదటిసారి విజయవాడ వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ విశేషమైనటువంటి జనాదరణ మధ్య ఆయన అమరావతిలో అడుగుపెట్టారు. ఈ క్రమంలో బాలకృష్ణ చేసినటువంటి ప్రకటన అటు అమరావతి వాసుల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా ఆసక్తిని రేకెత్తిస్తోంది. అలానే ఇక్కడ ఇప్పుడు ఆయన వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి రీజన్ ఒకటి ఉంది. ఆ రీజన్ ఏంటంటే అమరావతి ప్రాంతంలో సీడ్ యాక్సిస్ రోడ్లో 15 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం గతంలో కేటాయించింది. అయితే ఈ 5 ఏళ్లుగా పనులు జరగకపోవడం, ఆగిపోవడం వలన అక్కడ ఏర్పడినటువంటి ప్రతికూల పరిస్థితులు, అలానే కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బాలకృష్ణ ఈ నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అనేక మందికి విజ్ఞప్తులు చేసింది సిఆర్డిఏ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. గతంలో ల్యాండ్ అలాట్మెంట్ అయినటువంటి సంస్థలన్నీ కూడా కార్యాచరణకి దిగాలనేటువంటి సూచన చేస్తూ చేసింది. ఆ క్రమంలోనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి అలాట్ అయినటువంటి ఈ స్థలాన్ని పరిశీలించిన తర్వాత బాలకృష్ణ ఒక విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే ఈ స్థలంలో ప్రధానంగా ఈ హై టెన్షన్ విద్యుత్ లైన్లు, అమరావతిలో చాలా ప్రదేశాల్లో ఉండడం అనేది చాలా నిర్మాణ పనులకు ఆటంకమైనటువంటి పరిస్థితిగా కనిపిస్తోందని ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశారు. ఈ టవర్లు తొలగించగలిగితే కనుక మరింత ఎక్కువ ప్రయోజనం జరుగుతుందని బాలకృష్ణ సూచించారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీసీఆర్డీఏని అలానే విద్యుత్ శాఖని దీనిపైన అధ్యయనం చేయాల్సిందిగా సూచించారు. దాదాపు 1800 కోట్ల రూపాయల అదనపు ఖర్చు అవుతుంది వీటన్నింటిని తొలగించడానికి అనేటువంటి విషయం తెలియంది. ఈ క్రమంలోనే తొలగింపు చేపడితే కనుక 1000 ఎకరాలు, మరొక 1000 ఎకరాల భూమి అందుబాటులోకి వస్తుందని కూడా అధికారులు నివేదిక ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చేసినటువంటి సూచన మేరకు ఏపీ జెన్కో అలానే సిఆర్డీఏ అధికారులు, ఇంజనీర్లు సమన్వయంతో ఈ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. ప్రస్తుతం ఆ తొలగింపు ప్రక్రియ పూర్తయింది. అంటే ఈ హై టెన్షన్ విద్యుత్ లైన్లకు సంబంధించి మనం ఈ దృశ్యాల్లో చూస్తున్నాం. ఈ హై టెన్షన్ విద్యుత్ లైన్లకు సంబంధించినటువంటి తొలగింపు ప్రక్రియ ఫిబ్రవరి 15వ తేదీతో ముగుస్తుంది. ఆ తర్వాత ఈ స్థల పరిశీలన తర్వాత ఒకసారి ఇక్కడ మనం చూస్తే ఈ దృశ్యాల్లో కనిపిస్తున్నాయి, ఇక్కడ ఆల్రెడీ ఈ తొలగింపు ప్రక్రియ అనేది శరవేగంగా జరిగింది. గత 2-3 నెలలుగా జరిగినటువంటి పనుల నేపథ్యంలో, అంటే జనవరి, ఫిబ్రవరి అలానే డిసెంబర్ నెల, ఈ 3 నెలల్లో జరిగినటువంటి పనుల తర్వాత పూర్తిగా ఇక్కడ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయినాయి. ప్రస్తుతం ఇది ఎంటీ ల్యాండ్గా కనిపిస్తుంది. అంటే ఈ ప్రదేశాన్ని మనం ఒకసారి గమనించి చూస్తే ఇక్కడ టవర్స్ని తొలగించినటువంటి దృశ్యాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ తొలగింపు ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇతర ప్రాంతాలకు సంబంధించి కూడా, అంటే కేవలం ఈ స్థలంలోనే కాదు, మిగిలిన ప్రదేశాల్లో కూడా తొలగింపు ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ నిర్మాణ ప్రక్రియకి సంబంధించి భూమి పూజకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసేటువంటి పనిలో భాగంగానే బాలకృష్ణ విజయవాడ పర్యటనకు వచ్చారు. ఒకసారి స్థల పరిశీలన చేసిన తర్వాత ఈ నమూనాని ఒకసారి మనం గమనిస్తే 1000 పడకల ఆసుపత్రి భవన నిర్మాణానికి ఇక్కడ క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ప్రణాళికని రూపొందించింది. ఇది 1000 పడకల సామర్థ్యం ఉండేటువంటి ఆసుపత్రిగా ఉంటుంది. మొదట దశలో 300 పడకల ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు. అలానే సీడ్ యాక్సిస్ రోడ్డుకి మనం ఈ నమూనాను చూస్తే కూడా అర్థమవుతుంది, సీడ్ యాక్సిస్ రోడ్డుకి అభిముఖంగా పెట్టినటువంటి కేటాయించినటువంటి 15 ఎకరాల స్థలం ఇది. కాబట్టి యాక్సెసిబిలిటీ విషయంలో కూడా, అంటే రవాణా విషయంలో కూడా పెద్దగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉండవు. అమరావతి ప్రాంతంలో వైద్యానికి సంబంధించి హెల్త్ సిటీ అని చెప్పని ప్రభుత్వం నోటిఫై చేసింది. ఆ హెల్త్ సిటీ పరిధిలోనే ఈ 15 ఎకరాల భూమిని కూడా కేటాయించింది. కాబట్టి మొత్తం నిర్మాణం పూర్తయ్యేసరికి 2 సంవత్సరాల వరకు సమయం పట్టొచ్చు. కానీ 8 నెలల్లో సేవల్ని ప్రారంభించడానికి, ప్రధానంగా మహిళలు ఎక్కువగా క్యాన్సర్ బారిన పడుతున్నటువంటి నేపథ్యంలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు, ప్రాథమికంగా క్యాన్సర్కి అందించేటువంటి వైద్య సహాయం, వీటికి సంబంధించినటువంటి విభాగాలను ప్రారంభించడానికి పెద్దగా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం లేదనేటువంటి అభిప్రాయానికి ఈ బసవతారకం ఆసుపత్రి వర్గాలు వచ్చినటువంటి నేపథ్యంలోనే బాలకృష్ణ ఈ ప్రకటన చేస్తూ ఉంటారని భావిస్తున్నారు. 8 నెలలు అంటే 2026 జనవరి మాసానికల్లా, మళ్ళీ అంటే ఈ సమయం కల్లా జనవరి మాసం కల్లా ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి పనులు ప్రారంభమవుతాయి. అంటే విధులు నిర్వహించడం, అంటే వచ్చినటువంటి రోగులకి చికిత్స అందించేటువంటి వ్యవస్థలు ఏర్పాటు అవుతాయి. ఆ పనులు కొనసాగుతానే నిర్మాణ పనులు కూడా పారదర్శకంగా ప్యారలల్గా నిర్వహించేటువంటి ప్రణాళికని క్యాన్సర్ ఆసుపత్రి యాజమాన్యం ఇప్పటికే రూపొందించుకున్నట్టుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ క్యాన్సర్ ఆసుపత్రి సంస్థ ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్ మొత్తానికి కూడా చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి బాలకృష్ణ ఈ ప్రకటన చేశారు. 8 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ రోగులకి చికిత్స అందించేటువంటి సదుపాయం అమరావతి ప్రాంతంలో అందుబాటులోకి రాబోతుంది. క్రమంగా వచ్చే 2 ఏళ్లలో దీన్ని 1000 పడకల ఆసుపత్రి స్థాయికి విస్తరించడం, అమరావతిలో వైద్య నగరం అంటే హెల్త్ సిటీలో ఒక తలమానికమైనటువంటి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్గా, క్యాన్సర్ హాస్పిటల్గా ఇది రూపుదాల్చేలాగా ప్రయత్నాలు చేస్తాననేటువంటి హామీని ఎమ్మెల్యే, హిందూపురం ఎమ్మెల్యే, అలానే పద్మభూషణ్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రెసిడెంట్ చైర్మన్గా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ భరోసా ఇచ్చారు. ఇప్పుడు ఆయనకి అభిమాన గణం అంతా కూడా ఘన స్వాగతం పలికారు గన్నవరం ఎయిర్పోర్ట్లో. ఈ 2 రోజుల పాటు ఈ అంశానికి సంబంధించి, స్థలానికి సంబంధించినటువంటి పరిశీలనలు అన్నీ పూర్తి చేసుకుని ఈ నెలాఖరు లోపు లేదా మార్చి లోపు పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకునేట్టుగా కనిపిస్తుంది. సో అతి త్వరలో 8 నెలల్లో ఈ క్యాన్సర్ ఆసుపత్రి అమరావతి నుంచి ఆపరేషన్స్ని ప్రారంభించేటువంటి అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.